ఉంది కదన్నా అది ఫస్ట్.
కూడా
చూడడం కాదు, ఏమో
నేను ఇంకా ఏదో ఇది కాల అనుకున్నాను, ఏదో తారపై ఎగిరింది కాల అనుకున్నాను అన్న.
లాగేసుకుంటాయి కదా
అందరూ కూడా అందరు నేను కెమెరా అందరూ
అది దాని మీద పడగానే బ్లాక్ పైకి ఎగిరిపోయింది అని ఈయన అదే చెప్తున్నాను కదా మీకు.
నాకు పాప చెప్పినంత వరకు తెలియదు, ఇక్కడ ఉన్న పాప చెప్పింది.
ఆహా, నేను ఇక్కడికి వస్తుంది కాలిపోతుంది కాలిపోతుంది వస్తుంది. మీ ప్లేస్ లో నేను తోలుతున్నా.
పోలీసులు అన్నది ఎవరొస్తారు?
ఆర్పడానికి పైకి ఎక్కాలి కదా ఎవరైనా.
నిన్నే కాదే, నువ్వే నిన్నే మాయని అంటున్నాను. బయలుదేరిపోయాడు అదే.
హలో అన్నా, అన్నా
బాబు ఇంకా ఎక్కువ అవుతుంది అది.
బాగా ఎక్కువైపోతుంది అన్నా.
ట్యాంక్ ప్యూర్ ట్యాంక్ సరిపోయింది చూసుకోకండి.
Sai Kumar security guard sir, East India. అలాగే
ప్యూర్ ట్యాంక్ కాలిపోతుంది.
ఫైర్ ఇంజిన్
ఇదే కదయ్యా, ఈస్ట్ ఇండియా నుంచి వెళ్తారు కదా కార్లు.
సార్ నమస్కారం సార్, నేను EITL security guard Sai Kumar మాట్లాడుతున్నాను sir. East India company sir, East India petroleum company sir. Maruti circle ఉంది కదా సార్, మారుతి సర్కిల్ నుంచి డాకెట్కి వెళ్ళే రూట్ లో సార్, విశాఖ కంటైనర్లు ఉంటాయి కదా సార్, లారీ ఆట.
ECT terminal.
నాది.